అర్ర అయ్యో పాపం, ఏ ఊరయ్యా ఇది? మొత్తం పెంటం పెంట ఉన్నది. నాళీలన్నీ మొత్తం ఇగో ఆడ చెత్తతో నిండిపోయినాయి, ఇళ్ళన్నీ పడిపోయినాయి. ఇగో తాడపత్రులు కట్టుకొని ఇంట్లలో ఉంటున్నారు. ఇగో పాపం, అయ్యో ఇది ఏ ఊరవునో ఏమో, పాకిస్తాన్ కావచ్చు అని అనుకుంటున్నారా? కాదు, మన ఇండియానే. గదే మన ఇండియాలో తెలంగాణనే. తెలంగాణలో గీడ కుబీర్ మండలంలో పేదపాటి. అగో ఏంది ఈ పరిస్థితి అనుకుంటున్నారా? అవు, ఈడ మస్తు మంది సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలుగా ఈడ పనిచేసినప్పటికీ పరిస్థితి మాత్రం గిట్లా అందరంగా ఉన్నది. ఇగో గిట్లా తాడపత్రులు కట్టుకొని వాళ్ళు జీవిస్తున్నారన్నమాట. అయ్యో పాపము, మన రేవంత్ రెడ్డి సార్ ఇక ఇందిరమ్మ ఇండ్ల పథకం పెట్టిండు కదా, మరి దాంట్లో పెట్టుండే పాపం గిల్లకని అనుకుంటున్నారా? గదే ముచ్చట చెప్తున్నా. ఈడ ఉన్నటువంటి అందరికి చూడండి, ఇగో యువకులు, పెద్ద మనుషులు అందరూ ఇగో ఇట్లా గల్లీలో తిరుక్కుంటా ఆడ ఇల్లు చూపిస్తున్నారు. ఈ అన్నకు చూడండి, ఇగో ఈడ కోపంతో ఇల్లు చూపిస్తున్నాడు. ఏ రేకుల ఇంట్లో ఉంటున్నా పోయి నేను, ఇగో ఈడ గీ ఇంట్లో ఉంటున్నా, నా బతుకు ఎట్లా కావాలి? ఇల్లు పెట్టుందంటే ఇల్లు పెడతలేరు. ఇక్కడ నాకు ఇల్లు లేదు, మొత్తం ఇల్లు పడిపోతున్నది. ఇగో ఆడ ఇల్లు ఉన్న వాళ్ళకేమో ఇల్లు పెడుతున్నారు, ఇట్లా తాడపత్రులు కప్పుకొని ఇట్లా చీరకలు పడ్డ ఇంట్లో ఉంటున్నా, నాకు మాత్రం ఇల్లు పెడతలేరు అని ఆడ గుస్తాయిండన్నమాట. అంతేకాదు, ఆ ఉన్న పెద్ద మనుషులు గిట్లా యువకులు అందరు గిట్లా ఇల్లు చూపిస్తున్నారు చూడండి. నిజమే కదా, ఇల్లుకు మొత్తం చీరక పడ్డది, ఇక ఇల్లు మొత్తం కూలిపోవడానికి వచ్చింది. వర్షం పడితే ఇప్పుడా రేపా పడిపోతుంది అన్నట్టు ఉన్నది. కానీ అక్కడ ఉన్నటువంటి అధికారులు, మన సెక్రటరీ కావచ్చు, గట్లనే ఇందిరమ్మ కమిటీ వాళ్ళు ఒక నలుగురు ఐదుగురు కూర్చుండి ఇక ఇల్లు ఉన్న వాళ్ళకు, వాళ్ళ బంధువులకు, చుట్టాలకి ఇండ్లు వచ్చి ఇచ్చిండ్లట. మరి ఇట్లా ఇండ్లు లేని వాళ్ళకు ఎందుకు ఇస్తలేరయ్యా? జర న్యాయం చేయండి. వెంబడే కలెక్టర్ మేడం గారు, మినిస్టర్ గారు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇట్లా రేకుల ఇంట్లో ఉన్న వాళ్ళకి కానీ, అదేవిధంగా అస్సలే ఇల్లు లేని వాళ్ళకి కానీ మీరు పట్టించుకుని జర వాళ్ళకి ఇల్లు ఇప్పేయండి మేడము. ఉన్నోళ్ళకే వాళ్ళు ఇల్లు ఇచ్చుకుంటున్నారట. ఇగో గీసుంటలు ఇగో చూడండి, ఇది ఇప్పుడు పడిపోతుంది అప్పుడు పడిపోతుంది అన్నట్టు ఉన్నది. ఇగో గీడేమో పాపం గీడ ఈ తాడపత్రి కట్టుకొని జీవిస్తున్నారు. అయితే గిసుంటలకు కలెక్టర్ మేడం కావచ్చు, మినిస్టర్ గారు కావచ్చు, మన ఎంఆర్ఓ సార్ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని వెంబడే వీళ్ళకి న్యాయం చేయాలి. ఇగో గిసుండు ఇంట్లో ఉంటున్నారు పాపము, గాలి గిడిస పెట్టి ఆడ ఉన్నోళ్ళకి ఇస్తున్నారు. అందుకే మొత్తం గుస్తాయి గీడ గ్రామ పంచాయతీ ముంగట దిగో ఆడ ధర్నాకు దిగిందన్నమాట. ఈడ ఉన్నటువంటి పెద్ద మనుషులు గల బాధని చెప్తున్నారు. గంతే కాకుండా ఈడ ఉన్నటువంటి అక్క కూడా ఆమె బాధ చెప్తుందట. మీరు ఇరుండి. ఇక సెక్రటరీ సాబ్ అయితే ఇక్కడ పోలీసు వాళ్ళకి పిలుచుకున్నాడు. ఇగో నా మీద అందరూ గుస్స అవుతున్నది, రండి నాకు సెక్రటరీగా రండి అని. ఇక సెక్రటరీ సాబు, ఎంఆర్ఓ, అదేవిధంగా ఎంపీడీఓ, కలెక్టరు, మినిస్టర్ సేపు ఉన్నారు. కానీ ఈ గరీబోళ్ళకు ఓళ్ళు చూడాలి. ఇక మీరు అందరు కలిసి ఈ గరీబోళ్ళకు పరిష్కారం చేయాలని కోరుతున్నాం.
कस काय आलं तुम्ही?
आमचं किती वर्षापासून आम्हाला घर नाही, पहिल्या येऊन बी या बारीनं आमचं नाव आलं नाही.
घर नाही, दार नाही.
लिस्टमध्ये आहे त्यालाच घर आले. हा, नाव आलेलं कट करून टाकलं.
तुम्हाला घर नाही की?
नाही, किती वर्षापासून नाही आम्हाला घर, एकदा बी आलंच नाही घर.
किराया नाही की?
किराणा नाही, घरीच आहे आमच्या जागेमध्ये. हो, पत्रायचं आमच्या जाग्यामध्ये.
हम्म.
आमचं घर बघून बी दिले नाहीत माणसं, देवा म्हणून दिले नाहीत.
फर्स्ट लिस्ट मध्ये आलं की?
नाही, हो आलं.
सेकंड लिस्ट मध्ये कट केले? कोण केले?
कोण केले काय नाही. इथं तर गावानं सगळे जाहीर केले, ग्रामपंचायत नाव आलं आमचं. नाव मला माहित नाही कट केलं त्याचं, पण नाव आलं आमचं.
आलं तुम्हाला घर आहे की नाही?
आम्हाला घर नाही, शेत नाही, शिवार नाही, काय नाही.
తెలుగు వస్తుందా నీకు?
తెలుగు नाही नाही नाही.
तेलगू येईल, मराठी.
ఫస్ట్ లిస్ట్లో వచ్చింది మీ పేరు?
हो, दोनदा आले.
రెండు సార్లు వచ్చింది. ఇక్కడ కట్ ఎవరు చేసిండు మరి?
आता कोण केले ते आम्ही काय पाहिल्या का?
ఆ.
हा,
మరి ఇప్పుడు ఇల్లు రాకపోతే నువ్వు ఏం చేస్తావు?
धरणं देसता
ఉమ్.
రోడ్ జామ్లు చేస్తాం, ధర్నా చేస్తాం.
नाही,
ఉమ్.
ఆ రోడ్లు జామ్ చేస్తాం, ధర్నా చేస్తాం.
रोट्याला घर येईना तर काय करते?
ఉమ్.
అది ఎవరు ఉన్నారు మాకు గుర్తు కావాలా? మరి ఇట్లయినా కట్ చేసుకుంటా పోతే మరి పరిస్థితి ఏం కావాలా?
ఉమ్.
మరి మీరు లీడర్ ఉంటే లీడరు సాయం చేసే ప్రజలు సాయం చేస్తారా, లేకపోతే మందిలో గొడవ పెడతావా?
ఇంతకుముందు డబుల్ బెడ్రూమ్ వస్తే అమ్ముకున్నారు ఊరు మీద.
మరి అంత ప్రజలు గిట్ట ఎట్లనే కొట్టుకుంటా పోతారా, లేకపోతే ఎట్లనే బిచ్చమనుకుంటా పోవాలా
ఇంతకుముందు డబుల్ బెడ్రూమ్లు వస్తే అమ్ముకున్నారు.
అని. అది డబుల్ బెడ్రూమ్ వచ్చింది, అది పోయింది. అది తెలంగాణ మన టీఆర్ఎస్ పార్టీలో వచ్చింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఇందిరమ్మ పథకం ఇంతకు ముందు వచ్చింది ఆయన ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు. మరి ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఇందిరమ్మ పథకం వచ్చింది. అది కూడా చక్కగా అయ్యకపోతే ఏం పరిస్థితి?
టీఆర్ఎస్ వాళ్ళు ప్రజాపరం చేస్తున్నారు.
అది ఏం పరిస్థితి కావాలా మంది ఇది?
నమస్తే, మేము పార్డిబి గ్రామ ప్రజలము. ఆరు నెలల కింద ఇందిరమ్మ కమిటీ వేయమని కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ నుండి ఆదేశాలు వచ్చినాయి. ఆదేశాలు ఆదేశానుసారంగా కొన్ని పార్టీల నుండి కొందరు మెంబర్స్కి సెలెక్ట్ చేసి పంపించినాము. అప్పుడు ఏకపక్ష ధోరణితోటి ఇక్కడున్న కాంగ్రెస్ లీడర్సు ఇక్కడున్న కాంగ్రెస్ లీడర్సు వాళ్ళ మెంబర్స్ని పెట్టుకొని వాళ్ళ మెంబర్స్ని సెలెక్ట్ చేసుకొని ఇప్పుడు వచ్చిన లిస్టుని వాళ్ళే డిసైడ్ చేసేటట్టు చేసిర్రు. ఒక్కోళ్ళు కూర్చుండి ఐదుగురు సెపరేట్గా కూర్చుండి ఐదుగురు ఐదుగురితోంటే ఇందిరమ్మ కమిటీ అవుతుందా? గ్రామ సభ లేకుండా ఈ వీళ్ళ ఇందిరమ్మ ఇండ్లను డిసైడ్ చేయడానికి ఐదుగురు వాళ్ళెవరు? ఎవరినన్నా పిలిచాలా? గ్రామ ప్రజల్ని పిలిచి కూర్చుండబెట్టి ఎవరెవరికి లేవో, ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలా. వాళ్ళకి కాకుండా లీడర్ కొడుకులకు కానీ లీడర్లకు కానీ వాళ్ళకే పర్సనల్గా ఇచ్చుకున్నారు. అరవై ఎనిమిది పేర్లు దగ్గర దగ్గర వంద పేర్లు ఇస్తే ఫస్ట్ అరవై ఎనిమిది పేర్లు వచ్చినాయి. అరవై ఎనిమిది పేర్లన్నా సక్రమంగా వచ్చినాయని అంటే అది పైనకు పంపిస్తే మళ్ళీ ఫిల్టర్ అయ్యి వచ్చినాయని అబద్ధాలు చెప్తున్నారు. వీళ్ళు మోసపూరిత ధోరణి ప్రదర్శిస్తున్నారు ఇక్కడ. దీనికి మాకు సొల్యూషన్ ఏం కావాలంటే రేపు గ్రామ సభ కూర్చుండబెట్టేసి సెక్రటరీ గారు మిగిలిన ఐదు గ్రామ ఇందిరమ్మ ఇల్లు కమిటీ సభ్యులు వాళ్ళ ఐదుగురు కూర్చుండి మాకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
పార్డిబి గ్రామంలో ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది పేదలకు అన్యాయం జరిగింది. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడానికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఎంఆర్ఓ, ఎంపీడీఓ, అదేవిధంగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి వీళ్ళందరికీ న్యాయం జరిగే విధంగా ఈ ప్రయత్నంలో భాగంగా ఏదైతే గతంలో ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ కడుపు నింపుకోవడానికి, వాళ్ళ పేరు చెప్పుకోవడానికి ఒక ఐదుగురు ఇక్కడ కమిటీగా ఏర్పడి వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టు ఒక ఇంట్లో కూర్చుండి, ఒక రూమ్లో కూర్చుండి వాళ్ళకి నచ్చిన వాళ్ళ పేర్లను టిక్కు పెట్టి వాళ్ళందరికీ ఇండ్లు ఇచ్చిండ్రు. ఇక్కడ ఉన్నటువంటి పేదలను మీరు అందరూ చూస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఎవరు కూడా కోటేశ్వర్లు గారు, లఖపతి గారు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు బీదవాళ్ళు. వీళ్ళకి ఉండడానికి ఇల్లు కూడా లేదు. వీళ్ళు రేకుల షెడ్డులను, కిరాయి ఇంట్లోనూ ఉంటున్నారు. ఇలాంటి వాళ్ళకి ఇల్లు ఇవ్వకుండా ఎవరెవరికో ఇప్పుడు మిత్రుడు ప్రవీణ్ చెప్పినట్టు వాళ్ళ బంధువులకు, వాళ్ళ చుట్టాలకు, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇల్లు ఉంచుకున్నారని చెప్పడం జరిగింది. వెంబడే ఈ ఏదైతే వాళ్ళకి ఇచ్చిందో అందులో నుంచి ఎవరికైతే ఇండ్లు ఉన్నాయో వాళ్ళకి తీసేసి, ఎవరైతే అయితే ఇక్కడ ఇండ్లు లేవో వాళ్ళకు వెంబడే ఇల్లు మంజూరు చేసి వాళ్ళకు ఇవ్వాలని మేము ఈ బిఎన్ఎస్టీ ద్వారా కోరుతున్నాము. లేని పక్షంలో ఖచ్చితంగా కుబీర్లో కావచ్చు, అదేవిధంగా ఆర్డీఓ ఆఫీస్ భైంసాలో కావచ్చు, కలెక్టరేట్లో కావచ్చు, ఖచ్చితంగా ఈ విషయాన్ని తీసుకెళ్లి వీళ్ళందరి ద్వారా కలెక్టర్ మేడం ముందర తీసుకెళ్లి వీళ్ళందరికీ న్యాయం జరిగే విధంగా మేము ప్రయత్నం చేస్తాము. అంతేకాకుండా వెంబడే సెక్రటరీ గారు కూడా ఇక్కడ ఏదైతే ఏకపక్ష ధోరణితో వాళ్ళు ఎవరైతే ఐదుగురు చెప్పిండ్రో ఆ పేర్లనే ఈయన కూడా అక్కడ టిక్కులు కొట్టి ఓకే అని చెప్పి ఎవరికి తెలియకుండా అక్కడ పైన పంపించడం ఇది కూడా సిగ్గుచెట్టు. అంతేకాకుండా ఇక్కడ కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళకి నచ్చినటువంటి కార్యకర్తలు, వాళ్ళ పార్టీ కార్యకర్తలకు మాత్రమే ఇక్కడ ఇండ్లు ఇవ్వడం జరిగింది. ఇది ముమ్మాటికి తప్పు. దీన్ని తప్పు పట్టిస్తూ వెంబడే ఎంఆర్ఓ గారు వచ్చి, ఎంపీడీఓ గారు వచ్చి వీళ్ళందరికీ పరిష్కారం చేయాలి. లేని పక్షంలో ఇక్కడ పెద్ద ఎత్తున ధర్నా, అదేవిధంగా రాస్తారోకో చేసి ఎంఆర్ఓ ఆఫీస్ ముట్టడి కూడా చేస్తామని తెలియజేస్తున్నాం.
అంటే ఇప్పుడు మన పాడి గ్రామం సభలో ఇప్పుడు మన పాడి లోపట ఐదుగురు లీడర్లట. మరి వీళ్ళ ఐదుగురు లీడర్లే మరి ఊరికి మరి ఉంచుతారా, మరి ఊరికి ఎల్లగొట్టేసి మరి ఐదుగురే ఊరు తయారు చేస్తారా? ఇది మాకు సమస్యము. కానీ అందరికి రావాలా, కానీ పోలా వీళ్ళ పేరు వాళ్ళ పేరు లీడర్ల పేర్లే లీడర్ల ఇల్లే రావాలంటే ఇది ఏం కారణం? ఇది పదిహేనుల దొంగల పరిపంచమే, ఇంకా కూడా దొంగల పరిపంచమే అంటే మేము ఊళ్ళో ఉండాలా, ఊరు ఇడిచిపెట్టి వెళ్ళిపోవాలా? ఇది ఏం కారణం? అందరు ఇల్లు వస్తే పాడి లోపట్ల అందరికి ఇల్లు రావాలా, లేకపోతే పాడికి అసలు ఇల్లు రావాలి. Down down Congress party down down అని మేము చేసేస్తాము.